హృదయాల తోటలు పూయగా వచ్చింది వాసంతం వాసంతం. మన భాగ్యనగరం అంతటా విరిసింది ఆనందం ఆనందం. హృదయాల తోటలు పూయగా వచ్చింది వాసంతం వాసంతం. మన భాగ్యనగరం అంతటా విరిసింది ఆనందం ఆనందం. రాళ్ళ గుండెలలో మల్లియలే తెల్లని నవ్వులొలికే, ముళ్ళ మనసులలో గులాబీలే తీయని తావి చిలికే. రాళ్ళ గుండెలలో మల్లియలే తెల్లని నవ్వులొలికే, ముళ్ళ మనసులలో గులాబీలే తీయని తావి చిలికే. ఓ ఉగాది స్వాగతం స్వాగతం, ఓయి నేస్తం స్వాగతం సుస్వాగతం. హృదయాల తోటలు పూయగా వచ్చింది వాసంతం వాసంతం. కథానాయకుడవై నీవు కదలి రావోయి, కథానాయకుడవై నీవు కదలి రావోయి. సుధామయి జీవివై నీవు సొంపులిడవోయి, సుధామయ జీవివై నీవు సొంపులిడవోయి. ఎల్ల జనులు మెచ్చుకొనగా మల్లెపూలు విచ్చుకొనగా, ఓ ఉగాది స్వాగతం స్వాగతం, ఓయి నేస్తం స్వాగతం సుస్వాగతం. హృదయాల తోటలు పూయగా వచ్చింది వాసంతం వాసంతం. మన భాగ్యనగరం అంతటా విరిసింది ఆనందం ఆనందం.